ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసిన తర్వాత, కేవలం 11 సీట్లకే పరిమితమైన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి 2029లో ఎప్పుడో బౌన్స్ బ్యాక్ అవుతాననేటువంటి ఆలోచన కానీ ఆ విజన్ కానీ పెట్టుకుని ఇప్పటి నుంచే జనంలోకి రావడం అనేది వైసీపీ శ్రేణులకి కాస్తంత ఊరటనిచ్చేటువంటి విషయం కింద కన్సిడర్ చేసుకోవచ్చు. అయితే ఈయన ఇట్లా రావడానికి ఆయనకు ఉన్నటువంటి ఇన్స్పిరేషన్ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అవుతారు, అవతల ఎవరున్నా వాళ్ళే అవుతారు. ఎందుకంటే 23 సీట్లతో మాత్రమే పరిమితమైన తర్వాత జనాల్లో పెద్దగా ఫస్ట్ లో ఎవరైనా రావడానికి భయపడతారు కదా, కానీ ఆ తర్వాత తర్వాత యాంటీ ఇంక్యుమెన్సీ పెరగడంతో దాన్ని క్యాష్ చేసుకుని చంద్రబాబు నాయుడు సీఎం అవడంతో ఓకే 23కి ఆయన పరిమితమైన కూడా మళ్ళీ 164 వచ్చి సీఎం అయ్యారంటే 11కి నేను పరిమితమైనా రేపు పొద్దున్న నాకు 89 వస్తే చాలు, 90 వస్తే చాలు, 88 కదా మ్యాజిక్ నాకు. సో నేను కూడా నా వంతు ప్రయత్నం చాలా గట్టిగా చేయగలిగితే ఖచ్చితంగా నేను కూడా 29లో ముఖ్యమంత్రి అవుతాను అనేటువంటి ధైర్యం ఈ రోజు జగన్కి వచ్చింది. అప్పట్లో జగన్ చంద్రబాబుకి ఎవరు ధైర్యం ఇవ్వలే, ఎందుకంటే అంతకుముందు ఇట్లాంటి ఇన్సిడెంటే జరగలే. కానీ ఇప్పుడు మాత్రం 29 వ్యక్తి 164 సాధించడంతో 11 ఉన్నటువంటి వ్యక్తి ఈజీగా 100 ఈజీగా కొట్టగలుగుతాను నేను, గెలిచి తీరగలుగుతాను నేను అనేటువంటి ఒక మెంటాలిటీతో జగన్మోహన్ రెడ్డి ఒక భారీ విజయాన్ని కోసం ఇప్పటి నుంచే పునాదులు వేస్తున్నారని చెప్పుకోవాలి. అయితే అందులో భాగంగా చాలా మంది పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు ఎక్కడికక్కడ వీగిపోయి విడిపోయి కంప్లీట్ గా దూరం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది పార్టీకి. జగన్మోహన్ రెడ్డి కూడా వేరే విదేశం వెళ్ళిపోతారు, ఈ కంట్రీలో ఉండరు అనేటువంటి మాటలు వినిపిస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఒక ఆసక్తికరమైనటువంటి న్యూస్ వైసీపీకి సంబంధించిన శ్రేణులకు అందిస్తున్నారని చెప్పుకోవాలి. అదేంటంటే ఆయన త్వరలో ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కళ్ళతో కూడా, అంటే పార్టీ క్యాడర్కి సంబంధించి, ఇప్పుడు జనం వేరు పార్టీ క్యాడర్ వేరు, ఏ పార్టీకైనా జనంతో మమేకమై ఉన్నాను నేను, జనం ఓటేస్తే సరిపోతుంది కదా అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీతో ఎక్కడా కూడా సరైనటువంటి సయోధ్య పెట్టుకోలేదు. అన్నిటికీ మించి ఈ సీట్ల పంపిణీ ఏదైతే జరిగిందో, అనిల్ కుమార్ యాదవ్ తీసుకెళ్లి అక్కడెక్కడ నరసరావుపేట ఎంపీ పెట్టడము, లేకపోతే చిలకలూరుపేటలో ఉన్న విడదల రజని గుంటూరు ఎమ్మెల్యే చేయడం, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైనటువంటి మార్పులు చేర్పులు ఇష్టం వచ్చినట్టుగా చేసేయడంతో, దాంతో పాటు అంటే చేయడానికి వెనక కారణం ఏంటంటే లోకల్ గా ఉన్నటువంటి తీవ్రమైన అసంతృప్తి ఎమ్మెల్యేల పట్ల, ఎంపీల పట్ల. ముఖ్యంగా ఎమ్మెల్యేలు 170 మంది ఎమ్మెల్యేల్లో దాదాపు 167 మంది ఎమ్మెల్యేల పట్ల తీవ్రమైన అసంతృప్తి, చరిత్రలో ఎన్నడూ లేనంత అసంతృప్తి వైసీపీ క్యాడర్లో ఉంది, జనాలతో ఉంది, జనాలతో పాటు వైసీపీ క్యాడర్లో ఉంది. దాంతో ఇప్పుడు ఏంటంటే జగన్ మీద లేదు వీళ్ళందరికీ, లోకల్ ఉన్నటువంటి క్యాడర్కి అసంతృప్తి ఇన్నాళ్ళు ఉంది. ఆ అసంతృప్తిని వెళ్ళగక్కుకోవడానికి, మాట్లాడడానికి, వెంటౌట్ చేసుకోవడానికి ఉన్నటువంటి ఒక అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రజలకి, అంటే ఈ పార్టీ క్యాడర్కి ఇచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా వీళ్ళందరినీ కలవటానికి ఆయా ప్రాంతాల్లో ప్రతి నియోజకవర్గంలో వీలైనన్ని ఎక్కువ మీటింగులు పెట్టేటువంటి కార్యక్రమంలో జగన్ ముందుకెళ్తున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. 2029లో ఎలక్షన్ ఉందిలే, ఇప్పుడే కంగారేం లేదా అనేటువంటి ఫీలింగ్ లేకుండా, ఇంకో పక్క కూటమి మీద కూడా కొన్ని చోట్ల వ్యతిరేకత వస్తూ ఉండడం, కూటమి కూడా ఓటు ఆన్ అకౌంట్ బడ్జెట్ లో వెళ్తుందనే దాని మీద విమర్శలు రావడం, అదంతా కూడా ఒక డిఫరెంట్ స్టోరీ. కూటమి విషయంలో కూడా కాస్తంత తప్పులు కనిపిస్తుండడంతో అది కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక మొరల్ బూస్ట్ లాగా, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వడానికి అవకాశం లాగా, అలవి కాని హామీలు ఇచ్చారనే అంశాన్ని ఇద్దరు కూడా అలవి కాని హామీలు ఇచ్చారు, ఇస్తారు, ఇస్తూనే ఉంటారు మనల్ని మోసం చేయడానికి. కానీ ఎంతసేపు అవతల వాళ్ళు బెనిఫిట్ ఎట్లా పొందాలో అవతల వాళ్ళని తొక్కేనే ఉద్దేశంతో జగన్ అయినా చంద్రబాబు అయినా ఉంటారు. కాబట్టి ఇప్పుడు జగన్ ఆ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న టైంలో కూటమి వాళ్ళు కూడా కొన్ని జీవోలు లాంటివి బయటకి ఇచ్చి ఆ తల్లికి వందనం లాంటివి మళ్ళీ వెనక్కి తీసుకోవడం, నారా లోకేష్ వచ్చే ఏడాది నుంచి అన్నారని లెజిస్లేటివ్ అసెంబ్లీలో టాక్ రావడం, ఇవన్నీ వరుస పెట్టి జరుగుతూ జరుగుతూ ఉండడంతో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక కనిపించిన ఒక ఫౌండేషన్ ని బిల్డ్ చేసి పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. దాంతో పాటు అత్యంత ముఖ్యమైనటువంటి పార్టీ క్యాడర్ లో ఉన్న అసంతృప్తిని, అసలు ఏంటి మీ బాధ, ఎందువల్ల మీరు పనిచేయలేకపోయారు మన పార్టీకి, దాదాపు 60% మంది పార్టీ వైసీపీ వీరాభిమానులు, జగన్మోహన్ రెడ్డి వీరాభిమానులు, జగన్మోహన్ రెడ్డి కోసమే రాజకీయాల్లో 29లో 19లో పనిచేసిన వాళ్ళు ఎవరు, 24లో పనిచేయలేదు, 60% మంది పనిచేయలేదనే మాటలు ఉన్నాయి. దీని అంతకి కారణం లోకల్ గా ఉన్నటువంటి టాప్ శ్రేణి, ప్రథమ శ్రేణి నాయకులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు అనేటువంటి మాట వినిపించింది. సో ఇదంతా ఏంటి, ముందు దీన్ని సరిచేద్దాం, దీన్ని రిపేర్ చేద్దాం అనే ఉద్దేశంతో జనంలోకి రావటం కోసం, అంటే క్యాడర్ జనంలోకి రావడం కోసం జగన్మోహన్ రెడ్డి స్ట్రాంగ్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఆయన రావడం కరెక్టా రాంగా మీరు చెప్పండి. Welcome అని రాయండి, లేదా don't come అని రాయండి. అసలు ఏమనుకుంటున్నారు ప్రజలు ఆయనకు అర్థం కావాలి కాబట్టి welcome లేదా don't come అని కామెంట్ చేయండి.